రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము. దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందు ఉంచి ఉన్నాడు. కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలిసి కొనుటకు అది చాలదు. ప్రియులారా, మరి వాక్య భాగాన్ని మనం పరిశీలించినప్పుడు ప్రసంగి అనగా సొలొమోను భక్తుడు రాసినటువంటిది ఇది. మరి మనం అనేక మార్లు చెప్పుకున్నట్లుగా ఈ ప్రసంగి సామెతలు చదివిన ప్రతి ఒక్కరికి భౌతిక జ్ఞానము, ఆత్మీయ జ్ఞానము రెండూ కూడా అభివృద్ధి చెందుతాయి. అందుకే ముఖ్యంగా మరి పిల్లలు, యవ్వన ప్రాయములు మరి దీనిని గనక చక్కగా ధ్యానం చేస్తూ ఉన్నట్లయితే ఎంతవరకు అర్థమవుతుందో అంతవరకు చక్కగా దీన్ని చదువుకుంటూ ఉన్నప్పుడు వీటిలో ఉన్నటువంటి మర్మాలు, సత్యాలు అవి మన జీవితాలను మార్చివేస్తాయి. మరి ఇక్కడ చెప్తున్నాడు కదా, దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ప్రతిదానికి ఒక కాలమును, ఒక సమయాన్ని ఆయన ఏర్పాటు చేశాడంట. ఆయా కాల సమయాలలో అవి అలాగూ జరగాలి అని ఆయన నియమించి ఉన్నాడంట. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందు ఉంచాడంట. అంటే నరులు జ్ఞానముతో నిండుకొని ఉండుట అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. మనము జ్ఞానాన్ని పొందుకోవాలి, జ్ఞానముతో జీవించాలి, ప్రవర్తించాలి. ఇవన్నీ కూడా మనము చేయుట అనేది దేవునికి ఇష్టము. ప్రతి విషయంలోనూ జ్ఞానముతో ప్రవర్తించాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. అందుకే ఒక చోట చెప్తాడు కదా, నా జనులు జ్ఞానము లేక నశించిపోవుచున్నారు అని. అంటే జ్ఞానము లేకపోవటం వల్ల మనిషి నశించిపోయేటువంటి ప్రమాదం ఉంది, ఆపదలలో చిక్కులలో పడేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పుడు మనందరికీ వస్తున్నటువంటి కష్టాలలో అధిక శాతము జ్ఞానము లేకుండా మనం చేసిన పనుల వల్లే, జ్ఞానము లేకుండా మనం తీసుకున్న నిర్ణయాల వల్లే వాటిని మనం ఇప్పుడు అనుభవించవలసి వస్తుంది. అయితే దేవుడు కృప కలిగిన వాడు కాబట్టి ఆయన యొక్క అనంత జ్ఞానము చేత మనలను ఆ యొక్క విపత్కర పరిస్థితుల్లో కూడా కాపాడుతున్నాడు. అది ఆయన జ్ఞానము. మన జ్ఞానము ద్వారా మనము కష్టాల్లో పడినప్పుడు దేవుడు తన జ్ఞానము ద్వారా మనలను కాపాడుతూ వస్తున్నాడు. ఇది సృష్టి ఆరంభము నుంచి జరుగుతున్నటువంటి క్రమం అన్నమాట. అయితే దేవుడు శాశ్వత కాలము జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి నీవు జీవించినంత కాలము అంటున్నాడు. దేనికంటా జ్ఞానము నీకు? ఆ దేవుణ్ణి తెలుసుకోవటానికి, ఆ సృష్టికర్త యొక్క శక్తిని సంపూర్ణంగా గ్రహించటానికి, ఆయన ప్రేమను, ఆయన మంచితనాన్ని, ఆయన హృదయాన్ని లోతుగా తెలుసుకోవటానికి నీవు ఆ జ్ఞానాన్ని ఉపయోగించాలి. అంతే తప్ప పనికి మాలిన విషయాల కోసము, ఈ లోకంలో వ్యర్థమైనటువంటి వాటి కోసము ఆ జ్ఞానాన్ని నీవు ఉపయోగించకూడదు. దానివల్ల నీకు ఎలాంటి ఉపయోగము, లాభము అనేది ఉండదంట. అదే నీవు గనక దేవుణ్ణి తెలుసుకొంట గూర్చి ఆయన వాక్యం ద్వారా ఆయన యొక్క గుణగణాలను, స్వభావ లక్షణాలను నీవు పరిశోధించి చూసుకొంటను బట్టి నీవు ఆ జ్ఞానాన్ని అక్కడ ఉపయోగిస్తే, ఆ వాక్యంలో లోతైన మర్మాలను గ్రహించేటట్లు నీవు జ్ఞానాత్మను దాని మీద నిలిపితే దాని ద్వారా నీకు మేలంట. నీవు జీవితకాలం జ్ఞానం పొందుకున్న దేవుని జ్ఞానాన్ని పరిశోధించుట నరులకు అసాధ్యమే. మరి ఇప్పుడైతే అనేకమైనటువంటి విషయాలలో మరి జనులు ముందుకు దూసుకొని వెళ్తూనే ఉన్నారు. ఎంత టెక్నాలజీలు పెరిగినా, ఎంత పెరిగినా దేవుని జ్ఞానము వారికి ప్రశ్నార్థకంగానే ఉంది. అది ఎలాగ జరిగింది, ఇది ఎలాగ ఏర్పాటైంది, ఇది ఎలాగ నడిపింపబడుతుంది, ఇది ఎలాగ నియమించబడింది, ఇవన్నీ కూడా ఇంకా అనేకులకు తెలియనటువంటి మర్మాలే. కాబట్టి దేవుని జ్ఞానము అనంతమైనది. దానిని శోధించటానికి ఒక నరుని యొక్క జీవిత కాలమే సరిపోదంట. ప్రతిరోజు జ్ఞానాన్ని అన్వేషించినా సరే ఆ దైవుడు చేసేటువంటి క్రియలను పరిశీలనగా తెలుసుకోవటానికి ఆ జ్ఞానము సరిపోదంట. అందుకే మనలను మనము ఆయనకు సమర్పించుకోవాలి, లోపరుచుకోవాలి, వినయము విధేయత చూపించాలి. మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు మనము ఒప్పుకోవాలి. అప్పుడేమి జరుగుతుంది? ఆయన యొక్క పరిశుద్ధమైన పరలోక జ్ఞానముతో మనలను నింపుతాడు. ఆ శాశ్వతమైన పరిశుద్ధమైన పరలోక జ్ఞానముతో మనలను నింపినప్పుడు మనము ఈ లోకంలో అనేకమైనటువంటి దుష్టత్వముల నుంచి తప్పించబడి, కాపాడబడి, ఆయనను హృదయాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన యొక్క గుణగణాలను, స్వభావ లక్షణాలను మనము తెలుసుకోగలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మరి ఆ యొక్క జ్ఞానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి మనమందరము ఆ పరిశుద్ధాత్మ జ్ఞానాన్ని మనకు సంపూర్ణంగా అనుగ్రహించమని, దాని ద్వారా దేవుడిని సంపూర్ణంగా అర్థం చేసుకునేటట్లు కృపనివ్వమని దేవుడికి మనం ప్రార్థన చేయాలి. అది మాత్రమే మనము చేయగలిగినటువంటి పని. ఆయనే చెప్పాడు కదా, ఎవడైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు నన్ను అడగవలెను, నేను ఎవరికీ కాదనకుండా ధారాళముగా ఇస్తాను అని చెప్తున్నాడు దేవుడే. మీరు నా యొద్దకు వచ్చి జ్ఞానాన్ని అడిగితే నేను కాదన్ను, ధారాళముగా నేను దానిని అనుగ్రహిస్తాను అని నీవు చెప్పి ఉన్నావు. ప్రభా, నీకే స్తోత్రాలు అని మనం ప్రార్థన చేసినప్పుడు ఆ జ్ఞానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనమందరము మన ప్రార్థనలో ఈ అంశాన్ని కూడా ప్రతిరోజు చేర్చుకుందాము. ఆయన యొద్ద నుంచి ఆ పరిశుద్ధమైన పరలోక జ్ఞానాన్ని పొందుకొని ఈ లోక జ్ఞానాన్ని అధిగమించి ఈ లోక జ్ఞానానికి అతీతముగా దేవుడిని, ఆయన శక్తిని, ఆయన గొప్పతనాన్ని, ఆయన హృదయాన్ని తెలుసుకునే ప్రయత్నము మన జీవిత కాలంలో చేద్దాము. ప్రభు యొక్క కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం.
కృపా సత్య సంపూర్ణుడా, అనంత జ్ఞానివైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవునయ్యా, నీ యొక్క జ్ఞానమును పరిశోధించుట నరుల జీవిత కాలంలోనే అసాధ్యము. అయితే మేము వినయముతో నీకు లోబడి నీ యొద్ద జ్ఞానమును గూర్చి మొర్రపెట్టినప్పుడు నీవు అనుగ్రహించేటువంటి జ్ఞానము ద్వారా నిన్ను తెలుసుకునేటువంటి అవకాశమును మాకు కల్పించినందుకు నీకే స్తోత్రాలు. నీవు మమ్మను ప్రేమిస్తున్న విధానమును బట్టి నీకే వందనాలు. తగిన కాలమందు ప్రతి ఒక్కటి జరిగేలాగా ముందుగానే నీవు నిర్ణయించిన విధానమును బట్టి కూడా నీకే స్తోత్రాలు. వాటిని మేమందరము కూడా గుర్తుపట్టి, మరి ఇది నీ చిత్తమని, ఇది నీ కార్యమని, ఇది ఈ కాలంలో జరగవలసినదని మేము తెలుసుకొని ఆ జ్ఞానము ద్వారా ధైర్యంతో ముందుకు సాగటానికి, ప్రస్తుత పరిస్థితులను అధిగమించి ఇది శాశ్వతమైనది కాదు, దీనిని నా దేవుడు మార్చివేస్తాడు అనేటువంటి ఆలోచన తలంపులన్నిటినీ కూడా కలిగి ఉండి ముందుకు సాగటానికి నీవే కృప చూపవలసిందిగా వేడుకొంచున్నాము. నీకే వందనాలు. మాలో ఉన్న ప్రతి విధమైన వ్యర్థతలను తొలగించండి. ఈ లోక జ్ఞానము మాకు అవసరం లేదయ్యా. పరిశుద్ధమైన పరలోక జ్ఞానం ఇస్తే ఈ లోక జ్ఞానాన్ని అది అధిగమించి వేస్తుంది. అలాంటి జ్ఞానంతో మమ్మల్ని నింపి ఆశీర్వదించండి. ఈ రోజంతట్లో కాపాడండి. ప్రతి ఒక్క బిడ్డను ప్రత్యేకంగా మీరు దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ప్రతి ఒక్కరిని కూడా నింపి నీ నామాన్ని ఘనపరిచేవారిగా వారిని ముందుకు కొనసాగింపజేయవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.